Hi, welcome back to our channel Hasini Rachapudi. ఈ వీడియో ఏంటంటే రాఖీ పౌర్ణమి రోజు మేము రాఖీ కట్టడానికి వెళ్ళేదండి. కొద్దిగా లేటుగా వెళ్ళాము. ఎందుకంటే రాఖీ పౌర్ణమి రోజే మా అబ్బాయిని హైదరాబాద్లో డ్రాప్ చేయాలనేసి హైదరాబాద్కు వెళ్ళాము. అందుకోసమని ఆ రోజు వెళ్ళలేదు. అందుకోసమని ఇప్పుడు వెళ్ళామండి. కొద్దిగా లేటుగా వెళ్ళాము. శ్రావణ మాసంలో కట్టొచ్చు కదా ఎప్పుడైనా అనేసి కొద్దిగా లేటుగా వెళ్ళాము. ఇంకా ఉదయాన్నే రెడీ అయ్యేసి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి మా అన్న రెడీ అయ్యి ఉన్నాడు. ఎప్పుడెప్పుడు వస్తారా రాఖీ కట్టించుకుందామని. మామూలుగా అందరు రాఖీ పండుగ రోజు కట్టుకోయింటే అందరు కట్టుకున్నారు, నాకు కట్టలేదే వచ్చి అని అడుగుతున్నాడంట అండి. ఇంకా మా అమ్మ రాండి వాడు ఒకటే అడుగుతున్నాడు అని చెప్తే వెళ్ళాము. ప్రతి సంవత్సరం రాఖీ ఖచ్చితంగా కడతామండి. రాఖీ పౌర్ణమి రోజే వెళ్ళేసి రాఖీ కడతాము. ఇంకా రాఖీ కట్టకుంటే మాత్రం ఇంకా రాలేదే కట్టడానికి అని అడుగుతూ ఉంటాడు. తర్వాత ఫస్ట్ మా అక్క కట్టిందండి రాఖీ. ఇంకా మేము వెళ్ళేటప్పుడే తీసుకొని వెళ్ళాము స్వీట్స్ అందు. రాఖీ కట్టింది. రాఖీ కట్టిన తర్వాత చూడండి రాఖీ చూపిస్తున్నాడు. మళ్ళీ వేరే వాళ్ళు కడతామంటే ఒప్పుకోడండి, మా చెల్లెల్నే కట్టాలి అంటాడు. నాకంటే పెద్దోడండి, మా అక్క కంటే చిన్నోడు. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే మా అక్క కట్టింది, తర్వాత నేను కడుతున్నాను. ఇంకా మేము వెళ్ళేసరికి అమ్మ వంటలు కూడా చేసింది. ఆ రోజు అయితే నాన్ వెజ్ ఏం చేసుకోము, అన్నీ వెజిటేరియనే చేసుకుంటాము రాఖీ పౌర్ణమి రోజు. ఇంకా మేము లేటుగా పోయినా కూడా ఆ రోజు భక్షాలు ఇవన్నీ చేసిందండి మా అమ్మ. ఇంకా ఇప్పుడైతే నేను కడుతున్నాను రాఖీ. ఇంకా రాఖీ కట్టుకున్న తర్వాత మాది పల్లెటూరు కదండి, మామూలుగా ఊర్లో అందరూ అడుగుతుంటారు ఎవరు కట్టినారు నీకు రాఖీ అని అంటే అందరికి చెప్తుంటాడు మా చెల్లెల్ని మా అక్క వచ్చి కట్టింది రాఖీ అని. అందరికీ చూపిస్తాడండి, రాఖీ కట్టిపోయినారు నాకు మా అక్క మా చెల్లెలు వచ్చి అనేసి అన్నీ తెలుసు. మళ్ళీ మేము కానీ వెళ్ళకుంటే ఇంకా రాలేదే రాలేదే అని అడుగుతూ ఉంటాడు. చూడండి రాఖీ మాత్రం ఇద్దరం కట్టినాము, బాగా కట్టించుకుంటాడు రాఖీ, చూపిస్తున్నాడు. ఇంకా పిల్లలకు కూడా మా అక్క కొడుకు అందుకు ఫోన్ చేసి అమ్మళ్ళు వచ్చినారు రాఖీ కట్టడానికి అని చెప్తున్నాడు. ఇంకా రాఖీ కట్టారు. ఫోటోకి వెళ్ళి చూడమంటే మాత్రం ఇట్లా పెట్టి చూస్తాడండి కళ్ళు. అందుకని డైరెక్ట్గా చూడమంటే చూడలేడు. ఇంకా రాఖీ కట్టిన తర్వాత ఒకసారి అందరం ఫొటోస్ తీసుకున్నాము. చూడండి ఇది రామరాజు పంచ షర్టు వేసుకున్నాడు. మామూలుగా పంచ కట్టుకోడు, కానీ ఇది మా అన్నలు తెచ్చినారు మొన్న, అందుకు ఇల్లు ఓపెనింగ్కు తెచ్చింటే అది వేసుకున్నాడు. ఇంకా ఇప్పుడైతే ఫొటోస్ తీసుకుంటున్నాము. ఫొటోస్ తీసుకున్న తర్వాత చూడండి ఫోటోకి వెళ్ళి చూడమంటే అలా అంటాడు. ఇంకా ఫొటోస్ తీసుకున్న తర్వాత నేను మా అన్నకు కోడలి డెలివరీ అయిందండి. ఆ పాపకు చిన్న పాప పుట్టింది. అందుకోసమని డ్రెస్సు చీర తీసుకొని వచ్చినాము నేను మా అక్క. ఇంకా చిన్న పాప అండి, 5 నెలలు, ఇప్పుడు 5 మంత్స్. తర్వాత మేము ఈ వంటలు చేసినామండి, భక్షాలు, తర్వాత భక్షాలు, తర్వాత చిత్రాన్నము ఇవన్నీ చేసినాము. ఇదిగోండి వైట్ రైసు, తర్వాత ఆలు కర్రీ, తర్వాత సాంబారు, భక్షాల చారు, తర్వాత అప్పడాలు, ఇవన్నీ చేసుకున్నాము. చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసినాము. భోజనం చేసిన తర్వాత ఇవి ఈవినింగ్ అండి. ఈవినింగ్ 5:30 6 అవుతుంది. మావి పొట్టేళ్ళు అండి, 4 పొట్టేళ్ళు ఉన్నాయి. అవి మేసి ఇంటికి వచ్చినాయి. ఇప్పుడేమో మా నాన్న జొన్నలు తర్వాత చెక్క కలిపి పెట్టాడు. అవి తింటున్నాయి. దానికి ఇంకా సరిగ్గా తినలేకున్నాయి, అలవాటు చేస్తున్నాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.